నమస్కారము. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పిఎం సూర్యఘర్ అనే ఒక పథకము అమల్లో జరుగుతుందని. దేశం మొత్తంలో మొదటి కోటి మందికి మన ఇంటి మీద సూర్యఘర్, ఇంటి మీద సోలార్ పలకాలు పెట్టుకుంటే దానికి అయ్యే ఖర్చులో దాదాపు 40% పైన 50% దాకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో అందుతుంది. ఇదివరకు గతంలో 1 కిలోవాట్ సోలార్ పెట్టుకోవాలంటే 1,00,000 రూపాయలు ఉండేది. ఇప్పుడు కోటి మంది దాకా పెట్టుకునే వెసులుబాటు కలగడం వల్ల, ప్రోత్సాహం ఇస్తుండడం వల్ల ఆ ఖరీదు ఇప్పుడు 70,000కే వచ్చింది. అందులోనూ 30,000 రూపాయల దాకా 1 కిలోవాట్కి 30,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో అందిస్తుంది. 2 కిలోవాట్లు పెట్టుకుంటే 60,000 రూపాయలు, 3 కిలోవాట్లు పెట్టుకుంటే 78,000, అంతకన్నా అదనంగా పెట్టుకున్న 78,000 సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. 1 కిలోవాట్కి నెలకు 125 యూనిట్ల వరకు ఉత్పత్తి చేయడం జరుగుతుంది. 2 కిలోవాట్లు అయితే 250 యూనిట్లు, 3 కిలోవాట్లు అయితే 375 యూనిట్ల దాకా యావరేజ్ మీద ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకు వారికి కూడా ప్రజలకి బ్యాంకు లోన్లు తక్కువ రేటుతో ఇవ్వమని ఇవ్వడం జరిగింది. ఎవరైనా సొంతగా డబ్బులు ఉంటే మన వెండార్స్ తోటి ఒక 5-10 వేలు ఇంకా నెగోషియేట్ చేసి తక్కువ రేటుకి వచ్చేటట్లుగా ప్యానల్ పెట్టుకోవచ్చు. మీరు ప్రతి నెల విద్యుత్ బిల్లు చెల్లించేది ఈఎంఐ రూపంలో దాదాపు బ్యాంకు వారికి చెల్లిస్తే దాదాపు 5-6 ఏళ్లలోనే మీ పెట్టుబడి మొత్తం మీకు తిరిగి రావడం జరుగుతుంది. తదనంతరం అంటే దాదాపు 25 ఏండ్ల పాటు సోలార్ ప్యానల్స్ పనిచేస్తాయి. 25 ఏళ్ళు అంటే 20 ఏళ్ల పాటు మీకు దాదాపుగా విద్యుత్తు ఉచితంగా లభించినట్టే. ఈ విధంగా అయితే ఈ సబ్సిడీ పథకం అనేది కోటి మందికి మాత్రమే, మొదటి కోటి మందికి మాత్రమే అమల్లో ఉండడం జరుగుతుంది దేశం మొత్తంలో. కాబట్టి దాదాపుగా కోటి మంది దాకా రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. కాకపోతే వాళ్ళు మిగతా ఈ అమౌంట్ కట్టుకోవడం, వెండార్ని సెలెక్ట్ చేసుకోవడంలో అలా ఇది జరుగుతుండబట్టి మనం మిస్ కాకుండా మన రాష్ట్రం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు కూడా మన రాష్ట్రం నుంచి బాగా అప్లై చేసుకోవాలని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మోడీ గారి రాష్ట్రంలో ఎక్కువ మంది అప్లై చేసుకోవడం జరిగింది. అట్లనే తర్వాత మహారాష్ట్ర వాళ్ళు కూడా అదనంగా ఎక్కువగా అప్లై చేస్తున్నారు. మన రాష్ట్రం వెనకబడకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ముఖ్యులు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఎందుకంటే చాలా ఉత్తమమైంది. రెండోది, దీని ద్వారా ఏంటంటే మనకు గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీ లభించడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రజలకు మిగతా ఉత్పత్తి చేయాలంటే ఒక బొగ్గుతోటి మరలా ఒక కేంద్రాన్ని స్థాపించడానికి దానివల్ల వచ్చే పొల్యూషన్ని, అంటే అరికట్టడంలో కూడా భాగస్వామ్యం అవడం జరుగుతుంది. మంచి ఎనర్జీ వస్తుంది. మీ విద్యుత్తుని, మీ బిల్లుని తగ్గించుకోవచ్చు. 5-6 ఏళ్ల పాటు మీ ఈ పెట్టిన పెట్టుబడి తిరిగి రాబడి తదనంతరం మీకు విద్యుత్ దాదాపు ఉచితంగా వస్తుంది. మీరు ఎప్పుడన్నా ఒక నెలలో హైదరాబాద్ వెళ్తాం పిల్లల దగ్గరికి, ఆ నెలలో మీరే మా విద్యుత్ సంస్థకి మీరు చేసి జనరేట్ అయిన అమౌంట్ యూనిట్లు వస్తే దానికి విద్యుత్ శాఖ వారు మీకు ఇంత ఏపీఈఆర్సీ వారు నిర్ణయించిన ధర ప్రకారం మీకే చెల్లించడం జరుగుతుంది. కాబట్టి ఈ పిఎం సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాల్సిందిగా మిక్కిలి కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని మొదటి కోటి మంది లోపల ఉండేటట్టుగా త్వరపడాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.